శ్రీ వెంకటేశ్వర గోల్డ్ తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించి కొనబడును.
అనిపించింది మూవీ? ఎలా అనిపించింది అన్న? ఎన్టీఆర్ యాక్షన్ ఎలా ఉంది?
అవసరం.
అంటే విలన్ లాగా ఉన్నారా ఈసారి, హీరోలానే ఉన్నారన్న?
ఇద్దరికి ఈక్వల్ ఇంపార్టెన్స్ ఇచ్చారు.
hrithik roshan కి ఇద్దరికి సింక్, ఇద్దరు.
ఎందుకంటే మనోడు పర్సనాలిటీ కొంచెం డౌన్ అయింది కానీ ఇద్దరికి మంచి బాగా చూపించారు ఎన్టీఆర్.
విఎఫ్ఎక్స్ ఎలా అనిపించింది అన్న? బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఎలా అనిపించింది ఏంటి?
బాగుంది, బ్యాక్గ్రౌండ్ ఉంది, బాగుంది, అన్ని బాగున్నాయి, విజువలైజేషన్ బాగుంది.
ఇప్పుడు రేటు పెంచాము అని అన్నారు, రేటు పెట్టిన దానికి వర్త్ అన్న మూవీ?
అంత వర్త్ అయితే కాదు.
5 out of ఎంత ఇస్తారు అన్న rating?
It's like 3, 3 or 3.5.
Thanks అన్న. ఎన్టీఆర్ యాక్షన్ ఎలా అనిపించింది అన్న?
బాగుంది,
విఎఫ్ఎక్స్ కానీ ఏమన్నా లోపాలు ఏమైనా ఉన్నాయా, లేదంటే ఎన్టీఆర్ కి hrithik roshan కి సింక్ అయిందన్న?
బాగుంది, అంతా మంచిగా.
ఇద్దరు.
ఎన్టీఆర్ మా హైలైట్ ఉన్నాడు, నార్మల్ ఉన్నాడు.
hrithik roshan బాగాలేదు అయితే. హీరో ఎవరు అనుకుంటారు?
డాన్స్ ఒకటి మంచిగా ఉంది, hrithik roshan
VFX ఎలా అనిపించింది అన్న?
మంచిగా అనిపిస్తుంది.
వర్త్ అంటారా?
వర్తే వర్తే.
సాంగ్స్ ఏమైనా ఉన్నాయా? మంచిగా ఉన్నాయా సాంగ్స్?
సాంగ్స్ అనే డమ్మీ. ఒకటి hrithik Roshan ఎన్టీఆర్ది బాగుంటుంది సాంగ్.
5 out of ఎంత ఇస్తారు? 5 out of ఎంత ఇస్తారు అన్న రేటింగ్ మూవీకి?
4 ఇస్తాను.
ఎలా అనిపించింది అన్న war 2?
సినిమా యావరేజ్ అన్న, సినిమా ఏమీ లేదు.
ఎందుకోసం అన్న?
సినిమా యావరేజ్ అంతా.
హీరోకి సింక్ అవ్వలేదా లేదంటే ఎట్లా?
hrithik roshan యాక్టింగ్ బాగుంది.
ఎన్టీఆర్ గారిది సెట్ అవ్వలేదన్న?
ఎన్టీఆర్ కూడా యావరేజ్ ఉంది సినిమా. సాంగ్స్ కూడా ఏమీ లేవు, రెండే సాంగ్స్ ఉన్నాయి. సాంగ్స్ కూడా యావరేజ్ ఉన్నాయి.
రేటింగ్ ఎంత ఇస్తారన్న మరి?
రేటింగ్ 2 ఇస్తా 5కి.
ఎలా ఉంది మూవీ? ఎలా అనిపించింది?
బ్లాడ్ బ్రో, మూవీ అయితే వేరే లెవెల్ ఉంది. ట్విస్ట్ అయితే కిరాక్ ఉన్నాయి, అది మస్తు అనిపించింది బ్రో, అట్లా మాటలో చెప్పలేం bro.
ఎన్టీఆర్ ని చూసావు చాలా రోజుల తర్వాత, ఎలా అనిపిస్తుంది? hrithik roshan బాగుందా? hrithik roshan character బాగుందా? NTR character?
Hrithik Roshan character super, NTR అయితే పిచ్చా ప్లాట్ అనుకో, వేరే లెవెల్.
ఇప్పుడు ఎన్టీఆర్ విలనా హీరోనా అన్న?
విలన్ కాదు హీరో కాదు బ్రో, మంచి ఫ్రెండ్స్ అంతే, ఇద్దరు ఫ్రెండ్స్.
ఇద్దరు ఫ్రెండ్స్. సాంగ్స్
లాస్ట్ ట్విస్ట్ మాత్రం హైలైట్ ఉంది, ట్విస్ట్ మాత్రం వేరే లెవెల్ బ్రో.
ఏమైనా రివీల్ చేయగలుగుతావా మరి మా వ్యూవర్స్ కి? రివీల్ ఏమైనా చేయగలుగుతావా? ట్విస్ట్ ఏమన్నా?
రివ్యూ అంటే ఏం లేదు బ్రో, మళ్ళీ వచ్చి 2 సార్లు చూడాలి సినిమా అంతే. సినిమా ఎన్నిసార్లు చూసినా రేటింగ్ 10కి 10 బ్రో, 10కి 10 అంతే.
రేటింగ్ ఎంత ఇస్తావు? రేటింగ్ ఎంత ఇస్తావు అన్న?
ఎన్టీఆర్ అంటే ఎన్టీఆర్ అంతే.
ఓకేనా, thanks నా. ఎలా అనిపించింది war 2?
వాటు చాలా బాగుంది.
hrithik roshan hype ఉందా? ఎన్టీఆర్ గారు హైప్ ఉన్నారా బాగా మూవీలో?
యాక్చువల్గా ఇద్దరిని చాలా హైలైట్ చేశారు, ఇద్దరిని ఏం తక్కువ చేయాల.
ఓకే,
యాక్చువల్గా మనకెళ్ళి ఎన్టీఆర్ క్రేజ్ ఎక్కువ కాదు కాబట్టి ఇంకా బాగుంది.
ఎన్టీఆర్ గారిని చాలా రోజుల తర్వాత మళ్ళీ స్క్రీన్ మీద చూసుకున్నారు, ఎలా అనిపిస్తుంది అన్న?
అవును, చాలా బాగా చేశారు, చాలా బాగుంది.
ఒక విఎఫ్ఎక్స్ ఎలా అనిపించింది? యాక్షన్ సీన్స్
యాక్చువల్గా hrithik roshan ఎంట్రీ బాగుంటుంది, ఇంకా చాలా బాగుంటుంది.
ఎలా ఉన్నాయన్న?
యాక్చువల్ కొంచెం విఎఫ్ఎక్స్ అంత బాగాలేదు, మిగతా అంతా బాగానే ఉంది.
ఎన్టీఆర్ గారు విలనా హీరోనా ఫ్రెండ్సా ఎవరన్నా? ఇద్దరు ఏంటి అసలు?
యాక్చువల్గా విలనాన్ని మనకెళ్ళి చూపిస్తే వేరే ఉంటుంది. యాక్చువల్గా ఇద్దరికి మంచిగా చూపించారు, ఎక్కడ ఇద్దరిని తక్కువ చేయలేదు.
10 out of ఎంత ఇస్తారు అన్న రేటింగ్?
యాక్చువల్గా నేనైతే 8 ఇస్తాను. 2 ఎందుకు తక్కువ ఇస్తానంటే విఎఫ్ఎక్స్ కొంచెం ఓకే.
అన్న war 2 ఎలా అనిపించింది? ఎలా అనిపించింది war 2? ఎన్టీఆర్ ని చాలా
కొత్త చింపి.
రోజుల తర్వాత ఎన్టీఆర్ ని స్క్రీన్ లో చూసుకున్నారు, ఏమనిపిస్తుంది? ఎలా అనిపించింది అన్న? ఎన్టీఆర్ గారిని చాలా రోజుల తర్వాత మీరు చూసుకున్నారు స్క్రీన్ మీద, కాలర్ లేపినట్టేనా సినిమా?
Okay okay ఉంది.
hrithik roshan
NTR కోసం లేపొచ్చు 2 సార్లు.
ఎలా అనిపించింది war 2?
ఓకేనా?
ఎన్టీఆర్ వరకు అయితే మంచిగా ఉంది మొత్తం.
hrithik roshan గారిలో మైనస్ ఏంటన్నా? ఎందువల్ల మైనస్?
మైనస్ అంటే ఎన్టీఆర్ ఉన్నందుకే మైనస్ అన్న. One man show, one side.
war 2 ఎలా ఉందన్న?
బాగుంది అన్న.
ఎన్టీఆర్ ని చాలా రోజుల తర్వాత స్క్రీన్ మీద చూసుకున్నారు, hrithik roshan ని చూసారా, ఎన్టీఆర్ ని చూసుకున్నారా మీరు బాగా?
ఎన్టీఆర్ నచ్చిందన్న.
ఏమనిపిస్తున్నాయి? విలన్ గా ఉన్నాడా, హీరోగా ఉన్నాడా, ఫ్రెండ్ గా ఉన్నాడా ఒక ఎన్టీఆర్?
హీరోనే అన్న, హీరోనే.
war 2 ఎలా అనిపించింది అసలు?
సూపర్.
ఎన్టీఆర్ ని చాలా రోజుల తర్వాత మీరు స్క్రీన్ మీద చూసుకుంటున్నారు, hrithik roshan ని చూసుకున్నారా, ఎన్టీఆర్ గారిని చూసుకున్నారా?
చాలా బాగుంది. ఇద్దరు ఈక్వల్ గా మెయింటైన్ చేశారు. చాలా బాగుంది మూవీ.
విలనా, హీరోనా, ఫ్రెండా అన్న ఎన్టీఆర్ గారు?
అవన్నీ చెప్పకూడదు, సినిమాలోనే చూడండి. సినిమాలో చూస్తేనే బాగుంటది.
విఎఫ్ఎక్స్ మైనస్ గా ఉంది అంటున్నారు.
సూపర్ ట్విస్ట్లు, విఎఫ్ఎక్స్ అన్ని సూపర్. అసలు మైనస్ పాయింట్ అనేది ఒక్కటి కూడా లేదు. సినిమా మొత్తం సూపర్ గా ఉంది.
10 out of ఎంత ఇస్తారన్న?
10 out of 10, అందులో doubt లేదు.
Okay, thank you, thank you. War 2 ఎలా ఉందన్న?
అదిరిపోయిందన్న సినిమా.
hrithik roshan గారిని ఎక్కువ చూసుకున్నారా, ఎన్టీఆర్ గారిని చూసుకున్నారా?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ప్రతి ఒక్కళ్ళు అంతే అంటున్నారు. అంటే మొన్న ఈవెంట్ లో ఎన్టీఆర్ గారు చెప్పడం వల్ల అన్నాలా?
అవునవును, అంతే కదన్న, ఎత్తిన కాలర్ దించలా. ఇది 8వ హిట్ వరుసగా.
తెలుగులో మంచి హిట్, చాలా రోజుల తర్వాత స్క్రీన్ మీదకి వచ్చాడు ఎన్టీఆర్ గారు, ఎలా అనిపిస్తుంది మీకు?
అవునా, అబ్బా, టెంపర్ లుక్స్ కనపడ్డాయన్న సినిమాలో.
వారిద్దరికి వారు ఎలా ఉండిద్ది అన్న? ఇద్దరు అలా వెళ్ళిపోతుందా లేదంటే ఎలా ఉండిద్ది? వారన్న పేరు పెట్టినందుకు ఉందా?
100% అయిపోయిందన్న.
విఎఫ్ఎక్స్ కొద్దిగా బ్రేక్ డౌన్ అయింది అన్నట్టు అన్నారు, ఏమంటారు విఎఫ్ఎక్స్ మీద?
మాకైతే ఏం అనిపించలేదన్న యాజ్ ఎ ఫ్యాన్గా.
సాంగ్స్ ఉన్నాయి అన్నారు, లేవు అన్నారు, దాని మీద ఏమంటారు?
సాంగ్స్ ఉన్నాయి కానీ ఎన్టీఆర్కి ఒక సాంగ్ ఉంది.
10 out of rating ఎంత ఇస్తారన్న?
10 out of 10 అన్న.